Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఇక్కడ కనిపిస్తున్న ఆవు వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దాని దూడలే రెండు కూడా పేయ దూడలే. మొత్తం మూడింటినైతే రైతు శ్రీనివాసరావు అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, రేటు కూడా చాలా చీపెస్ట్ రేట్లో అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ మళ్ళీ 4 మంత్స్ ప్రెగ్నెంట్ కూడా అనట, 4 నెలల సుడితో ఉంది. ఇక్కడ కనిపిస్తున్న దాని దూడ మొదటి దూడ వచ్చేసి ఈ దూడ మరి ప్రజెంట్ అయితే 17 నెలలు 18 నెలలు ఉందంట ఫ్రెండ్స్. మరి ఇది చిన్న దూడ వచ్చేసి దాని దూడ ఇది 6 మంత్స్ ఉందంట, 6 నెలల దూడనంట. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ కూడా 4 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. అయినా కూడా ఇప్పటికీ కూడా పాలు 2 పూటలు ఇస్తుందంట ఫ్రెండ్స్. మరి ఈనిన కొత్తలో మాత్రం రోజు మీద 4 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందని చెప్పారు. ప్రజెంట్ సూడితో 4 మంత్స్ సూడితో ఉంది కాబట్టి 2.5 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ మూడింటి రేట్ వచ్చేసి 45,000 చెప్పారు, 45,000. చాలా చీపెస్ట్ రేట్ ఫ్రెండ్, చీపెస్ట్ రేట్లో అయితే రైతు అమ్ముతున్నారు. నచ్చిన రైతులు నేరుగా రైతు స్క్రీన్ మీద ఉంది రైతు శ్రీనివాసరావు అని, అదే నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. 9000540632 ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు వస్తుంటాయి.